లో భాగంగా ఈరోజు మనం మన భారత ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో ఈ జిఎస్టి తగ్గింపు కార్యక్రమంలో భాగంగా మనం ఆటోమొబైల్స్ స్పేర్ పార్ట్స్ సంబంధించి ఈ యొక్క కార్యక్రమం జిఎస్టి ఎంత తగ్గింపు జరిగింది ఏంటనే వివరాలు ఈరోజు మనం చర్చించుకుంటున్నాము. దానికి గాను ఈరోజు ఇక్కడ ఒక ర్యాలీ, బైక్ ర్యాలీ కూడా తీయడం జరిగింది. మనకి జిఎస్టిలో మనకి వాహనాలు మరియు ద్విచక్ర వాహనాలు, అదేవిధంగా ఈ యొక్క చిన్న కార్ల పైన జిఎస్టి మనకి 28% నుంచి 18%కి తగ్గింపు జరిగిందండి. అదేవిధంగా ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని పూర్తిగా మన యొక్క ఈ యొక్క హెచ్చు తగ్గింపులు అనేది అందరూ గమనించాలని నేను పూర్తిగా ఆశిస్తూ, ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన మన ప్రభుత్వాన్ని మనం గౌరవించుకుంటూ ఈ కార్యక్రమాల్లోన అందరూ కూడాను మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ రోజు మన ఒక ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేస్తున్నారు. శ్రీకాకుళంలో కూడా ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేసి అక్కడ ఈ మంచి GST, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై మొబిలైజేషన్ బాగానే జరుగుతుంది. అలాగే అక్కడ సేల్స్ కూడా చక్కగా జరుగుతున్నాయి. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ మంచి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేస్తున్నారు. శ్రీకాకుళంలో కూడా ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేసి అక్కడ ఈ మంచి GST, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై మొబిలైజేషన్ బాగానే జరుగుతుంది. అలాగే అక్కడ సేల్స్ కూడా చక్కగా జరుగుతున్నాయి. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ మంచి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.